విధి నిర్వహణలో ఉండి రెండు వేల పదహారుకు ముందు ప్రాణాలు కోల్పోయిన వారి వాసులకు కారుణ్య నియామకాలకు అవకాశం కల్పిస్తూ ఆర్టీసీ యాజమాన్యం ఆదేశాలు జారీ చేసింది. ఆర్టీసీ ఉద్యోగులు రెండు వేల ఇరవై నుంచి జనవరి ఒకటి నుంచి ప్రభుత్వంలోని ప్రజా రవాణా శాఖ ఉద్యోగులుగా విలీనమయ్యారు. ఆ తర్వాత రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది చివరి వరకు మరణించిన ఉద్యోగుల కుటుంబీకులకు మాత్రమే కారుణ్య నియామకాల కింద అవకాశమిచ్చారు. రెండు వేల పదహారుకి ముందు మరణించిన ఉద్యోగుల కుటుంబీకులు పెద్ద సంఖ్యలో అలాగే ఉండిపోయారు. తమకు ఉద్యోగాలివ్వాలని గత ప్రభుత్వంలో పదే పదే విజ్ఞప్తులు చేసినా జగన్ పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ దృష్టికి తీసుకెళ్లడంతో ఈ అంశాన్ని పరిశీలించాలని ఆదేశించారు. రవాణా మంత్రి రాంప్రసాద్ రెడ్డి, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ దస్త్రం సిద్ధం చేశారు. ఉద్యోగాలు ఇవ్వాలంటూ ప్రభుత్వం మెమో జారీ చేసింది. అన్ని జిల్లాల ప్రజా రవాణా అధికారులకు ఆర్టీసీలోని అడ్మిన్ ఈడీ తాజాగా ఆదేశించారు. దీనివల్ల దాదాపు నాలుగు వందల మందికి పైగా ఉద్యోగాలు దక్కనున్నాయి. తొలుత గ్రామ వార్డు సచివాలయాల్లో, తర్వాత ఆర్టీసీలో, ఇంకా మిగిలిన వారికి వివిధ శాఖల్లో ఖాళీలు గుర్తించి కలెక్టర్లు ఉద్యోగాలిస్తారు.